Shamshabad మండలం ముచ్చింతల్ గ్రామంలో నిర్మించిన ప్రభుత్వ పాఠశాల భవనాన్ని క్రికెట్ లెజెండ్ కపిల్ దేవ్ ప్రారంభించారు. My home group Kushi స్వచ్ఛంద సంస్థ ఈ స్కూల్ బిల్డింగ్ ను సంయుక్తంగా నిర్మించింది. చిన్నారులే రేపటి మన దేశ భవిష్యత్ అన్నారు కపిల్ దేవ్. విద్యార్థులకు మంచి విద్య అందించేందుకు ముందుకు వచ్చిన my home group కు ఆయన అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో my home group vice chairman Jupally Jagapathirao, sarpanch Sujatha, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. సమాజానికి నాణ్యమైన విద్య, మంచి వైద్యం అందించాల్సిన అవసరం ఉందన్నారు my home group vice chairman Jupally Jagapathirao. అందుకే మా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నామని తెలిపారు. ప్రతి ప్రైవేటు సంస్థ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ప్రజల కోసం సీఎం రేవంత్ రెడ్డి మంచి పథకాలను తీసుకొస్తున్నారని, విద్య వైద్యానికి కూడా సీఎం పెద్దపీట వేయాలని జగపతిరావు కోరారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు అన్ని వసతులు కల్పిస్తున్నామన్నారు Kushi foundation board member Parvathireddy. తమ ఫౌండేషన్ ద్వారా దేశవ్యాప్తంగా ప్రత్యక్షంగా, పరోక్షంగా రెండు లక్షల విద్యార్థులకు సహాయం అందిస్తున్నామని ఆమె చెప్పారు. ఇప్పటికే ఖుషి ఫౌండేషన్ తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది స్కూళ్లను నడిపిస్తోందని తెలిపారు.
जरा हाथ उठाइए। మేడం జర అటు.
Who knows, who knows, कल यहीं से कोई उठ के प्राइम मिनिस्टर बने, चीफ मिनिस्टर बने और बड़े बड़े पोजीशन में हिंदुस्तान के आए, क्योंकि एजुकेशन होगी तो आप हर जगह पहुंच सकते हैं। मैं अपनी तरफ से, अपनी ऑर्गेनाइजेशन की तरफ से, खुशी की तरफ से आप सबको धन्यवाद कहना चाहता हूं। I want to say gratitude, thank you very much. You've taken so much effort and come in such a big number. And this is my village. Love you all. Thank you very much.
So సమాజానికి కావాల్సింది ముఖ్యంగా వైద్యము, విద్య. సో చైర్మన్ గారు డాక్టర్ రామేశ్వరరావు గారు సమాజానికి సేవ చేయాలన్న ఉద్దేశంతోన ఇక్కడ ముచ్చింతల గ్రామంలో ఈ స్కూళ్ళు కట్టేయడం జరిగింది. గ్రామ ప్రజలకు సేవ చేయాలని సొసైటీ నుంచి my home group ఎంతో వస్తుంది కాబట్టి కంపెనీ నుంచి సొసైటీ కూడా చేయాలన్న బాధ్యతతోన ఈ నిర్ణయాన్ని తీసుకొని ముచ్చింతల గ్రామంలో ఈ స్కూల్ కట్టేయడం జరిగింది.